మొన్న నైట్ కారే చూస్తున్నాం మళ్ళా గారు చెప్తున్నాం ఏంటండి రెడ్డి గోడు విజయబాబు గారు బాబు పెట్టన ఈ నాగేశ్వర రెడ్డి గారు డ్రామాలు ఆడి ఆ డ్రామాలు ఆడి మధ్యలో పొలం కుమార్లేదని తీసుకున్నాం తలనొక్క బాబు ఎవరికార్ డబ్బులు దొరుకుతామనేది వస్తున్నారు కానీ మన ప్లాన్లు మనకుంటాయి సరే చేస్తాం అంటే కాకుండా మన వాళ్ళు ఎస్టేట్ రియల్ ఎస్టేట్ మొత్తాన్ని తీసుకున్నాం అంత ఊళ్ళంటే నారాయణ ఉండేవాడు ఇక్కడ అయితే హైదరాబాద్ నుంచి వచ్చేవాడికి రమణ ఉండేది రమణ గారు ఇక్కడ వెళ్ళడాడు రాము ఆయన ఆయనకి మనకు అసలు అది పడతల వాడు తెలిసేదంటే వాడు చేస్తానే ఉంటున్నారు అసలు ఈ తర్వాత జంపాన్ చేత ఈ రామయ్యం తిరుగుతున్నారు తర్వాత తేని ఇటు తీసి గొలవకి ఇచ్చారు రా గొలవ నా కొడుకులు మామిన కొడుకులు మాది నా కొడుకులు అందరూ తెర తిరుగుతున్నారు

సరే వాళ్ళు ఉన్నారు కదా ఎస్టేట్ ఎస్టేట్ తీసుకున్నా అంత ఊళ్ళంటే నారాయణ లేదు ఇక్కడ అదే హైదరాబాద్ నుంచి వచ్చేవాడికి రామాణా గారు ఉండదు రమణ రాము చూసుకున్నాడు ఇక్కడ మన కోటేశ్వరరాజు పరకల్లా వాడు కంటే వాడు చేస్తానే ఉంటున్నారు అసలు ఈ తర్వాత చంపా చేత రామాయణం తిరుగుతున్నారు తర్వాత తీసి గొలవలు గొలవకిచ్చారు గొలనా కొడుకులు మాలనా కొడుకులు మాది నా కొడుకులు అందరూ తెర తిరుగుతున్నారు ఈ జగన్ మాది వల్ల పోసుకుంటున్నారు కొడుకు అంతే పొద్దు ఇదేమన్నీ ఫాస్టర్ మార్కులు చెప్తాడు ఈ పాస్టర్ మార్కులు చెప్పేసరికి మా అన్న కొడుకు మా అన్న అందరు అటు ఇటు అన్నట్టున్నారు చేస్తాను